నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ మంత్రి పెద్దిరెడ్డికి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి సవాల్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తిరుపతి పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డీసీసీ అధ్యక్షుడిగా చేయమంటూ పెద్దిరెడ్డి నా కాళ్లు పట్టుకున్నాడు నా కాళ్లు పట్టుకుని అడిగావని నేను కాణిపాకం తరిగొండ గుడిలో ప్రమాణానికి సిద్ధం నువ్వు సిద్ధమా అంటూ పెద్దిరెడ్డికి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి సవాల్ రాత్రి ఉదయాన్నే మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు నువ్వేమన్నా తాగేసి కాలు పట్టుకున్నా అనుకుంటావేమో అని కొంతని వచ్చి మళ్ళా కాలు పట్టుకున్నాడు ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలోనో ప్రభుత్వం గారికి సిద్ధంగా ఉన్నాను నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు నేను సగవ రంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని పదవులు వస్తుంటాయి పోతుంటాయి కానీ మా ఆత్మాభిమానం గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టము